దయచేసి వీడియోని పూర్తిగా అయితే చూడండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీలైనంత వరకు షేర్ చేయండి. ఎందుకంటే ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం అనమాట. ఇప్పుడు కొత్త రకం మోసం అయితే జరుగుతుందనమాట. అదేంటి అంటారా? అదేంటి అంటే bhavani maala ధరించి అమ్మవారిని అడ్డు పెట్టుకుని అయితే మోసం చేస్తున్నారు. అది ఎలాగంటే ఊళ్ళోకి కొంతమంది gang అయితే దిగారండి. వాళ్ళు bhavani maala ధరించి, నేను మీ ఊర్లో పలానా వాళ్ళ అబ్బాయిని, మేము పలానా గుడి దగ్గర భోజనాలు పెడుతున్నాము, సో అందుకని దాని నిమిత్తం చందా ఇవ్వండి అని అడుగుతున్నారు. మనం సర్లే కదా చందా అని చెప్పి రాసి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నా మీదకి అమ్మవారు వస్తారు, నాకు ఎప్పుడు అమ్మవారు ఒంటి మీదే ఉంటుంది అని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారు. చెప్పి మీరు మీ ఇంటికి నరదిష్టి చాలా ఉంది, అసలు ఎంత నరదిష్టి ఉందో, మీరు పటిక, పసుపు, కుంకుమ ఇలాంటివన్నీ కట్టండి ఇంటికి అని చెప్తున్నారు. అంతటితో ఆగకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మీ హస్బెండ్కి ఇప్పటికే రెండు గండాలు దాటినాయి, ఇంకో గండం అనేది తొమ్మిది రోజుల్లో రాబోతుంది, ఎటు పక్క నుంచి వస్తుందో తెలీదు అలా అని చెప్పి భయపెట్టేస్తున్నారు అనమాట. అప్పుడు మనం ఏం చేస్తాం, నార్మల్గానే కంగారు ఎక్కువ లేడీస్కి, సో ఇంకా కంగారు పడిపోతుంటారు. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఎక్కడెక్కడో పూజలు చేసిన శ్రీచక్రం, ఆ డాలర్ అనేవి మా దగ్గర ఉన్నాయి, అది నేను ఇస్తాను, మీరు జాగ్రత్తగా పూజ గదిలో పెట్టుకోండి అని చెప్పేసి మన చేతుల్లో అయితే దాన్ని పెట్టేస్తున్నారు అనమాట. వెనక్కి తిరిగి చూడకుండా వెంటనే వెళ్ళి పూజ గదిలో పెట్టేయండి అని చెప్పేసి అంటున్నారు. మనం వెళ్ళి పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే, వచ్చింది బయటకు వచ్చిన తర్వాత ఐదు వేల ఒక్క వంద రూపాయలు అయితే అడుగుతున్నారు. భవానీలో భోజనం నిమిత్తం మీరు ఐదు వేల ఒక్క వంద రూపాయలు ఇవ్వాలి అని అడుగుతున్నారు. మనం అంత ఇవ్వలేము, నా దగ్గర లేవు అంటే ఎంతో కొంత కనీసం రెండు వేలు అయినా అందులో సగమన్నా ఇవ్వమని అయితే డిమాండ్ చేస్తున్నారు అనమాట. ఇలాంటి విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఏమో చెప్పలేం కదా, వాళ్ళు మన వెనకాలే వచ్చి ఏదన్నా మనం చేసి డబ్బులు అని కూడా తీసుకెళ్ళిపోవచ్చు. కొంచెం ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి.